దేవుని నామముకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ నంబర్ 49. అయితే నిన్న మనము ఏం నేర్చుకుంటున్నామంటే two parties fighting for the soul, అది కంటిన్యూయేషన్ నేర్చుకున్నాం. తర్వాత ఇంకోటి ఏంటి అంటే నిన్న త్రికాల రక్షణ సిస్టర్ చెప్పారు కదా, త్రికాల రక్షణ. సో దేవుడు మనల్ని రక్షించటానికి మనల్ని 3 పార్ట్స్ చేశారు, 3 కాలాలలో రక్షిస్తున్నారు, 3 ఇన్స్టాల్మెంట్ లో. మనల్ని రక్షించటానికి ఆయన త్రిత్వ దేవుడుగా ఎగ్జిస్ట్ అవుతున్నాడు, లేకపోతే ఆయనకు అంత కర్మేం పట్టలేదు. ఆయన త్రిత్వ దేవుడుగా ఉండటము, మనల్ని 3 ట్రైపార్టైట్ గా చేయటము, 3 కాలాలలో రక్షించటము, 3 ఇన్స్టాల్మెంట్స్ గా రక్షించటం, మరి ఎట్లాగో మనం ఇంతవరకు చూస్తూ వచ్చాము. ఇవాళ 2 parties fighting for the soul. ఎట్లాగంటే మన సోలు సాతానుతో పోరాడలేదు, వాడు మానవ సోల్ కంటే కూడా చాలా బలవంతుడు. సో మనం రక్షణ పొందక ముందు మన సోలు సాతాను చేత ప్రిజన్డ్, చెరపట్టబడి ఉంది, పాపంతో నింపబడి ఉంది. దాన్ని ఫ్లెష్ అన్నాం మనం. యథార్థంగా ఉన్న శరీరం అది దేవుడు చేసింది, కానీ పాపంతో నింపబడినప్పుడు అది ఫ్లెష్ అయింది, పాప శరీరముగా మారింది. ఇక వాని చేత అది పాయిజన్ చేయబడ్డది, ప్రిజన్ చేయబడ్డది, పాయిజన్ చేయబడ్డది. అయితే మనం సువార్త విన్నప్పుడు మన మనోనేత్రాలు వెలిగింపబడతాయి, మన సాక్షిలో కూడా మనకు వెలుగు వస్తుంది. అప్పుడు ఆత్మలో విరిగి నలిగిన వారం అవుతాం మనము. సో పశ్చాత్తాపడతాము, దేవునికి మనము హృదయం తెరుచుకుని ఉంటది, మనది ఓపెన్ అయి ఉంటది. అప్పుడు ఏమవుతుందంటే మహిమాయుక్తముగా మన ఆత్మలోనికి దేవుడు వస్తాడు. హోలీ స్పిరిట్ ద్వారా మనకు జీవమై ఆయన జీవిస్తాడు, మనలో జీవిస్తాడు. సువార్త విన్నప్పుడు మనోనేత్రాలు తెరుచుకుంటాయి, మన సాక్షి కూడా తెరుచుకుంటది, పనిచేస్తుంది. అప్పుడు విరిగి నలిగి నా పశ్చాత్తాపడి దేవుడి కొరకు హృదయం తెరుచుకుంటది, ఆయన మహిమతో మనల్ని నింపుతాడు. మరి హోలీ స్పిరిట్ మనకు వచ్చి జీవమై జీవిస్తూ ఉంటాడు. అయితే సాతాను దేవునికి విరోధమైన మన పాప శరీరంను బేస్ గా చేసుకొని ఏం చేస్తుందంటే, దేవుడికి విరోధి కదా, పాప శరీరాన్ని బయట నుంచి బేస్ గా ఆధారంగా చేసుకొని లోనకు దూరటానికి పోరాడుతుంటది. సోల్లోకి వచ్చి స్పిరిట్ లోకి రావటానికి అవుట్ సైడ్ నుంచి అది ట్రై చేస్తూ ఉంటది, మనలోనికి దూరటానికి ప్రయత్నిస్తుంది. మన మహిమాన్విత ప్రభువు ఏం చేస్తాడు అని అంటే, మన ఆత్మలో ఇంటర్నల్ గా ఉన్న మన ఆత్మను బేస్ గా చేసుకొని ఫస్ట్ ఆయన దాంట్లోకి ఎంటర్ అయ్యాడు. వీడేమో మన బాడీలోనికి ఎంటర్ అయ్యాడు, ప్రభువేమో మన ఆత్మలోనికి ఎంటర్ అయ్యాడు. ఆత్మలో నుంచి ఆయన ఇట్లా బయటికి రావటానికి ట్రై చేస్తుంటాడు, వీడేమో బయట నుంచి లోనకు దూసుకెళ్ళటానికి ట్రై చేస్తా ఉంటాడు. ఇక్కడ పోరాటం జరుగుతూ ఉంటది.
అయితే పాప శరీరం వరకు దూసుకొని వస్తానని వాడు పోరాడుతున్నాడు. అయితే మన పరిస్థితి చాలా సంక్లిష్టంగా ఉంది. మనమే ఒక యుద్ధ భూమి, ఒక బ్యాటిల్ ఫీల్డ్ అయిపోతున్నాం. ఇటు దేవుడు, ఇటు మానవుడు. విశ్వయుద్ధం, యూనివర్సల్ బ్యాటిల్. అది విశ్వయుద్ధ భూమి అయిపోతున్నాం. యూనివర్సల్ బ్యాటిల్ కి బ్యాటిల్ ఫీల్డ్ అయిపోతున్నాం మనము. అయితే సాతాను దేవునితో, దేవుడు సాతానుతో మనలో దిన దినము ఫైటింగ్ జరుగుతూనే ఉంటది, పోరాటం జరుగుతూనే ఉంటది. సాతాను సెంటర్, కేంద్రంలోనికి దూసుకొని పోవాలి, లోపటికి సెంటర్లకు దూసుకొని పోవాలని, దేవుడేమో సర్కంఫరెన్స్ కి బయటికి రావాలి, పరిధిలోనికి రావాలని ఆయన దూసుకొస్తున్నాడు బయటికి. ఈ సాతానుడు లోనకు దూసుకెళ్ళటానికి ట్రై చేస్తున్నాడు. ఇక మన వైఖరి ఏంటి అంటే, మనము తటస్థంగా ఉంటే కుదరదు. ఏదో ఒక సైడ్ తీసుకోవాలి మనం. ఇటు దేవుడి సైడా, ఇటు సాతాను సైడా తీసుకోవాలి. మనము తటస్థంగా ఉంటే కుదరదు. మనిషిని బయట దేవుని శత్రువు ఉన్నాడు, లోన దేవుడు ఉన్నాడు, మధ్యలో ఇద్దరి మధ్యలో మన సోల్, మనం ఉన్నాం. మనము అంటే మన సోల్, మన పర్సనాలిటీ మధ్యలో ఇటు సాతానుడు, ఇటు దేవుడు. అయితే సాతాను పాప శరీరంలో ఉన్నాడు, దేవుడేమో రీజనరేటెడ్ స్పిరిట్, పునరుజ్జీవింపబడిన ఆత్మలో ఉన్నాడు. మధ్యలో మన సోల్ ఉంది. మనం ఇప్పుడు చాలా ముఖ్యమైన వారం అయిపోయాము. పరిస్థితి అంతా మన చేతిలోనే ఉన్నది. సాతాను సైడ్ తీసుకున్నామా, దేవుడు ఓడిపోయినట్లు అవుతుంది. కానీ దేవుడు ఓడిపోవటం అంటూ ఉండదు అనుకోండి. కానీ మనం సాతాను సైడ్కి రావటం అన్నది తాత్కాలికంగా దేవుడు ఓడిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది, టెంపరరీలీ అలా కనపడుతుంది. కానీ మనము దేవుని సైడ్ వస్తే అది ఎంతో మహిమకరంగా ఉంటది. సాతాను అయితే పూర్తిగా అట్టర్ ఫెయిల్యూర్ అయిపోతాడు. దేవుడేమో టెంపరీగా ఫెయిల్ అయినట్టు కనపడతాడు, కానీ ఆయన యాక్షన్ తీసుకుంటాడు. సాతానుడు మాత్రం మనం దేవుని సైడ్ తీసుకుంటే వాడు అట్టర్ ఫెయిల్యూర్ అన్నమాట. అయితే మరి ఇప్పుడు మనము ఎవరి సైడ్ ఉన్నాము? అదే సమస్య. దేవుని మాట విందాము. ఏంటి అంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల వాడు తన్ను తాను ఉపేక్షించుకొనవలెను అంటే డినై the self.
ఇంకో మాటలో చెప్పాలంటే ప్రాణాన్ని, సోల్కి కరెక్ట్ వర్డ్ ఏం లేదు కనుక ప్రాణమే, సిలువలో మరణింపజేయాల దాన్ని. దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. ఎందుకంటే సోల్ అంటేనే సెల్ఫ్. మన గుణగణాలు, మన లక్షణాలు, మన పర్సనాలిటీ అంతా మన సోల్లోనే ఉంటది. దాన్ని సెల్ఫ్ అంటారు. మనం ఎప్పుడైనా సెల్ఫ్ని డినై చేయాలి, ఎప్పుడైనా దాన్ని డినై చేయాలి, ఉపేక్షించాలి అని ఉంది తెలుగులో ట్రాన్స్లేషన్లో. దాన్ని మరణానికి అప్పగించాలి, క్రాస్ అవుట్ చేయాలి, కొట్టివేయాలి దాన్ని. సోల్ని క్రాస్ అవుట్ చేస్తే ఏం జరుగుతుంది? ఎప్పుడైతే సోల్ని మరణానికి అప్పగిస్తామో ఇక ఇద్దరే మిగులుతారు. మన సోల్ని మరణానికి అప్పగించేసామనుకోండి, సెంటర్ పార్ట్ వెళ్ళిపోద్ది, ఇక దేవుడు సాతాను ఇద్దరే మిగులుతారు. మన సోల్ని సెలవు వేస్తే, మన సోల్ని మరణానికి అప్పగించటం ద్వారా సాతాను లోనకు ప్రవేశించకుండా బ్రిడ్జిని కూల్చివేసిన వాళ్ళం అవుతాం, కాల్చివేసిన వాళ్ళం అవుతాం. మన సోల్ బేస్ చేసుకునే కదా వాడు లోపలికి రావాలనుకోవటం బాడీలో ఉండి, దాన్నే తీసేసామనుకోండి, వాడు ఇంకా లోనకు వచ్చేది ఎక్కడ? సోల్ని తీసుకెళ్లి సెలవు వేసేయాలి, ఇనాపరేటివ్ చేయాలి దాన్ని. ఫ్లెష్ లో ఉన్నాడు వాడు, పాపావతారం ఎత్తిన వాడు, వాడు sin incarnate in the flesh, వాడు పాప అవతారం ఎత్తాడు. మరి సెల్ఫ్ ఏమో సోల్లో ఉంది, మన సెల్ఫ్ సోల్లో ఉంది. అయితే sin and self are illegally married to each other. ఈ సెల్ఫ్ తర్వాత సిన్ను, వాడి సిన్ను సెల్ఫ్ ఒక్కటైపోయినప్పుడే వాడు భలే పెత్తనం చేస్తూ ఉంటాడు, రూలింగ్ చేస్తూ ఉంటాడు. ఆ రెండు ఏకమైన మ్యారేజ్ చేసుకున్నట్టు ఏకమైపోయినాయి. మన సెల్ఫ్ వాడి సిన్ను రెండు కలిసిపోయి. అయితే in fact they had their wedding day long ago. ఎప్పుడు ఆదాము పాపం చేసినప్పుడే. మన సమస్యలన్నిటికీ మూలము ఇదే. మన సెల్ఫ్ ఆ సిన్నుతోటి ఏకమైపోయింది. మనలో ఉన్న సమస్యలన్నిటికీ కారణము ఈ క్రియయే. మన సోలు వాటి సిన్నుతో కలిసిపోయింది. Self is married to sin and they have become one. Self sin, వాడేమో సిన్ను, మనమేమో సెల్ఫ్, ఈ రెండు ఏకమైపోగానే వన్ వన్ అయిపోయాము, ఏకమైపోయాము ఇద్దరము.
కానీ మనం రక్షింపబడ్డప్పుడు దేవుడు, క్రీస్తు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు మన స్పిరిట్లోకి వచ్చి దైవిక జీవంగా, డివైన్ లైఫ్ గా మన స్పిరిట్ లోకి వచ్చారు రక్షణ పొందినప్పుడు. రక్షణ పొందేంత వరకు పరిస్థితి ఏంటి అని అంటే మన సోలు సిన్ను ఏకమై ఒక్కటే బ్రతుకుతూ ఉండగా మనం రక్షణ పొందాం. రక్షణ పొందినప్పుడు మన స్పిరిట్ లోకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ముగ్గురు ఎలా వచ్చారో చెప్పాను పాత లెసన్స్ లో. ఆయన ఇందులో మూర్తి భవించి ఆయన జీవింపజేయ ఆత్మే, ఆత్మలోకి వచ్చి ముగ్గురు మనలో ఉన్నారు. అంటే మన ఆత్మ పార్ట్ ఒకటి రీజనరేట్ అయింది, పునరుజ్జీవింపబడ్డది. అప్పుడు దాంట్లో డివైన్ లైఫ్ మన స్పిరిట్ లోకి మాత్రం వచ్చింది. అయితే in the flesh, the corrupted body, flesh అంటేనే corrupted body, there is sin, దాంట్లో పాపం ఉంది. In the soul, the threatened soul, ఆ సోలు సిన్నుతోటి ఎప్పుడు థ్రెటన్ చేయబడద్ది, బెదిరిస్తుంది, నా మాట విను అని. అది పవర్ఫుల్ కదా, అది బలవంతుడు కదా, ఈ సోల్ వాడి చేతిలో చిక్కింది కదా, ఎప్పుడు థ్రెటనింగే ఉంటది, వాడు భయపెడతా ఉంటాడు, వాడు బలవంతుడు. అయితే దాంట్లోనేమో సెల్ఫ్ ఉంది, ఇది సిన్ను, బాడీలో కరప్టెడ్ బాడీ, ఈ సెల్ఫ్ ఏమో థ్రెటన్డ్ సెల్ఫ్ అయిపోయింది. కానీ రక్షణ పొందినప్పుడు మన సోల్లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు రీజనరేట్ చేసి ఉన్నారు. అయితే పునరుజ్జీవింపబడిన మానవ ఆత్మలోనే దైవిక జీవం ఉన్నది. అదే నిత్య జీవము, అదే రెగ్యులేటింగ్ లైఫ్ అండ్ పవర్. మన జీవితాన్ని రెగ్యులేట్ చేయటానికి, మనల్ని పవర్తో నింపటానికి మన స్పిరిట్ లో దేవుడు ఆత్మ వచ్చింది. To live and walk by soulish life means to live and walk by ourselves. మనము సోలిష్ లైఫ్ జీవిస్తున్నాము అంటే, నడుస్తున్నాము అంటే సొంత జీవితం జీవిస్తున్నాం, మనం స్వయంగా జీవిస్తున్నాం. సెల్ఫ్, సోలు, మనం అనుకోవాలి, అవన్నీ ఒకటే పర్యాయ పదాలు. అయితే which involves us in marriage with Satan తో మ్యారేజ్ చేసుకొని, అంటే ఏకమై ఒప్పందాలు చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళం. అంటే మనము ఈ మ్యారేజ్ వలన ఫ్రీగా లేకుండా బంధించబడి ఉన్నామన్నమాట. సోల్ ఏదన్నా చేయకపోతే సిన్ను బెదిరిస్తుంటది, ఆ సాతానుడు భయపెడుతుంటాడు, వాడి బంధకాల్లో ఉన్నాం.
ఆ ఎవరితో? ఆ దుష్టుడితో, ఆ పాపంతో, ఆ సిన్నుతో ఏకమైపోతుంది తెలిసి తెలియక. వాడు బెదిరిస్తుంటాడు మనల్ని, ఇండిపెండెంట్ గా బతకనీయడోడు. వాడు పాప శరీరంలో ఉండి మాటి మాటికి లేస్తుంటాడు, వశపరుచుకుంటూ మనలను తన చెరలోనికి తీసుకుంటూ మనల్ని ఓడిస్తూ వాడి కంట్రోల్లో పెట్టుకుంటూ ఉంటాడు. మనలను దౌర్భాగ్యులనుగా చేస్తూ ఉంటుంటాడు. చిక్కిపోతుంది వాడి చేతిలో. దేవుడు ఎంత చెప్పినా కూడా దాంట్లో చిక్కిపోతుంది. రోమా 7:24లో పౌలు అందుకనే ఏమంటాడు, అయ్యో ఇట్టి దౌర్భాగ్యపు స్థితి నుండి నన్ను ఎవడు, శరీరం నుంచి నన్ను ఎవడు విడిపించును అంటాడు కదా. ఇట్టి దౌర్భాగ్యపు, నేను ఎంత దౌర్భాగ్యుడను, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణంనకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును. అది పాప శరీరము, తర్వాత అది మరణంనకు లోనైన శరీరము. పౌలే ఏడ్చాడు, అయ్యో అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అని పోరాడలేక. ఒకవేళ మనము ప్రాణమును అంటే సెల్ఫ్ అంటే సోల్ని ఉపేక్షించి ఆత్మ ద్వారా జీవిస్తూ నడుచుకుంటూ ఉంటే క్రీస్తే మన జీవితాన్ని క్రమపరుస్తాడు, తన శక్తితో నింపుతాడు, తృప్తిపరుస్తాడు. మనం సెంటర్లో ఉన్నాం, ఇటు మొగ్గుతామా ఇటు మొగ్గుతామా? అయితే మనం ఇటు దేవుని వైపు మొగ్గితే ఆయన జీవంతో నింపుతాడు, ఆయన మన లైఫ్ రెగ్యులేట్ చేస్తాడు, మనల్ని పవర్ఫుల్గా చేస్తాడు, శక్తివంతులుగా మహిమతో నింపుతాడు. ఇటు మొగ్గాము అనుకోండి, ఇక వాడు ఎంత డ్యామేజ్, ఇప్పటికే డ్యామేజ్ చేశాడు, బెదిరిస్తాడు, బలవంతంగా చెరపట్టి పాపానికి లోపరుస్తూ ఉంటాడు. థ్రెటనింగ్ అన్నమాట వీడు, దుష్టుడైన యజమానుడు వీడు. అయితే the cross dealing with the soul, సిలువ సోల్ మీద ఎలా పనిచేస్తుందో చూడాలి. ఇప్పుడు క్రాస్ వస్తుంది మధ్యలో. ఈ పరిస్థితిలో తర్వాత అంటే ఏమి చేయాలి, సెల్ఫ్ దగ్గరికి రావద్దు. సెల్ఫ్ గా నేను ఇది చేసుకుంటాను అది చేసుకున్నాను అనకూడదు. ఒక్కసారి మన ఆత్మ పునరుజ్జీవింపబడ్డ తర్వాత ఇంకా ఆయన కంట్రోల్లోనే, ఆయన నడిపింపులోనే, ఆయన రెగ్యులేషన్స్ లోనే ఉండాలి. మననే సొంతగా నాకు ఈ ఆలోచన వచ్చింది, నేను అది చేస్తా ఇది ఇస్తా అంటే కుదరదు. మన సొంతగా బ్రతికినంత కాలము సాతాను బంధకాల్లో ఉంటాము.
మనం అనుకోవచ్చును, నేనేం సెల్ఫ్ పని చేయను, నేను సొంతగా ఏం బతకనని అనుకుంటాం. మనం టెస్ట్ చేస్తే తెలుస్తుంది మనం ఎంత స్వయంతో బతుకుతామో. ఇక్కడే సోల్ని స్పిరిట్ని గుర్తుపట్టే వివేచన కావాలి మనకు, డిజర్న్మెంట్ కావాలి. మనము నేను స్పిరిట్లో బ్రతుకుతున్నాను అనుకుంటూ చెక్ చేసుకుంటే సోల్లో ఉంటాం. ఎందుకంటే మనకి సోల్కి స్పిరిట్కి తేడా తెలియదు. అయితే మనం చాలా అవసరం ఇప్పుడు అది మనకు సోల్కి స్పిరిట్కి తేడా తెలుసుకోవాలి. అప్పుడు అర్థమవుతుంది మనం ఎంతవరకు సోల్లో బ్రతుకుతున్నాము. అయితే నేను సెల్ఫ్గా బ్రతకటం లేదని చెప్తే మరి దేంతో బ్రతుకుతున్నావు? నేను సెల్ఫ్గా, అబ్బాయి నేను ఎప్పుడు సెల్ఫ్గా బ్రతకను అంటే మరి దేంతో బ్రతుకుతున్నావు అంటే ఎవరైనా అడిగారే అనుకోండి, ఫ్లెష్తో బ్రతుకుతున్నావా అంటే నో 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 నో, నేను పాప శరీరంలో బ్రతకట్లేదు అంటాం. మరి స్పిరిట్లో బ్రతుకుతున్నావా అంటే అవును అని చెప్పలేము, షూర్గా చెప్పలేము. సో మరి ఫ్లెష్ లో బ్రతుకుతున్నామా, స్పిరిట్ లో బ్రతకటం లేదు, ఫ్లెష్ లో మరి దేంట్లో బ్రతుకుతున్నట్టు? ఫ్లెష్ లో నేను బతకట్లేదు పాప శరీరంలో, ఓకే బాగుంది. మరి స్పిరిట్ లో బ్రతుకుతున్నావా? షూర్గా చెప్పలేకపోతున్నావు. అంటే మరి ఎట్లా బ్రతుకుతున్నట్టు, ఎందులో బ్రతుకుతున్నట్టు? దాని జవాబు ఒక్కటే, సెల్ఫ్ లోనే బ్రతుకుతున్నాము మనం అందరము. నోనో నేనేం పాపం చేయటానికి ఇష్టపడను, శరీరానుసారంగా బ్రతకూడదని బ్రతకడానికి ఇష్టపడను, సాతానుతో సహకరించడానికి ఇష్టపడను, నేను దేవుణ్ణి ప్రేమిస్తాను, దేవుని వెంబడిస్తాను, ఆయన మార్గంలో నడవటానికి ఇష్టపడతాను, నేను దేవుణ్ణి ఇష్టపడతాను అంటూ ఇంకా ఏంటో చెప్పేదాన్ని చెప్తానే ఉంటారు, బతికేది సోల్లో బతుకుతుంటారు. అది గుర్తుపట్టాలి ఇప్పుడు మనము. నేను ఎక్కడ ఉన్నానో దేవునికి దేవుడు చెప్పాలి. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామో దేవుడికి చెప్పాలి. నీకు నీవే అనుమానంగా ఉన్నావు, ఏం చెప్తావు? ఇటు పాప శరీరం పనులు చేయట్లేదంటే ఓకే, ఫుల్గా స్పిరిట్లో ఉన్నావా అంటే అది చెప్పలేకపోతున్నావు. అదే ఆటోమేటిక్ ఆన్సర్ చెప్తుంది, నువ్వు సెల్ఫ్లో బతుకుతున్నావు అని. ఆత్మలో ఉన్నానని చెప్పటానికి అదే నువ్వు సోల్లో ఉన్నావు గనక ఆత్మలో ఉన్నానని చెప్పే ధైర్యం లేదు. సో ఫ్లెష్లో లేవు, స్పిరిట్లో లేవు అంటే సోల్లో ఉన్నది కరెక్ట్ అన్నమాట. నీవు ఐగుప్తులో లేవు గనక దేవునికి స్తోత్రం. ఎందుకంటే పస్కాను ఆచరించావు గనక ఐగుప్తు నుండి విడుదల పొంది బయటకు వచ్చావు. కానీ మంచి దేశం గుడ్ ల్యాండ్ అయిన కనాను చేరావా? నో, అది చేరలేదు. ఇటు ఐగుప్తులో లేము, ఇటు గుడ్ ల్యాండ్ అయిన కానాన్లో చేరలేదు. మరి ఎక్కడ ఉన్నట్టు? అరణ్య యాత్రలో ఉన్నట్టు.
అయితే ఇంకా అరణ్యంలో వ్యర్థ సంచారాలు, 38.5 years వ్యర్థ సంచారాలు, వదిలిపెట్టవలసింది వదిలిపెట్టి చేరవలసింది చేరలేకపోయారు. మన పరిస్థితి కూడా అంతే, వదిలిపెట్టవలసింది వదిలేము, చేరవలసింది చేరలేకపోతున్నాం. జీవితం అంతా వ్యర్థ సంచారాలు అవుతున్నవి. 38.5 years వ్యర్థ సంచారాలు, 38 years 3 months ఎంత ఉంది, ప్లస్ 38 plus years వ్యర్థ సంచారాలు, గమ్యము చేరని సంచారాలు అవి. అయితే మనం కూడా పాప శరీరం వదిలాము, స్పిరిట్లో బ్రతకలేకపోతున్నాము. సోల్లో ఉన్నంత కాలము మనం వ్యర్థ సంచారాలు చేస్తూ గమ్యం చేరని వారి వలె ఉన్నాం. కాబట్టి వెంటనే మనం సోల్ని క్రాస్ చేసేసి మనం స్పిరిట్లో బ్రతకటము గమ్యము చేరుకున్నట్టు. సో దేవుడి మాటలు దీవించును గాక. మరి దేవుని చిత్తమైతే రేపు కంటిన్యూ చేస్తాను. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ సర్వోన్నతుడ మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఇదిగో నా తండ్రి ప్రభా, ఇంతకాలం మేము స్వయంగా బ్రతుకుతూ నా తండ్రి సెల్ఫ్గా బ్రతుకుతూ భక్తి అని మోసపోయాము నా తండ్రి ప్రభా. మీరు ఆత్మలో జీవిస్తున్నారంటే మేము చెప్పలేము నాయన, పాప శరీరంలో ఉన్నారంటే వదిలిపెట్టామని చెప్తున్నాము నాయన. నిజముగా ఇశ్రాయేలీల వలె ఎంతో జీవితం వ్యర్థపరుచుకున్నారు నా తండ్రి. 38 సంవత్సరాలకు మించి వారి జీవితం వ్యర్థపరుచుకొని వ్యర్థ సంచారాలు చేసినట్టుగా నాయన మా జీవిత కాలంలో కూడా నాయన మాక్సిమం పీరియడ్ దీనికే గతించిపోతుంది నాయన. మేము భక్తి గల వారం అనుకుంటున్నాం, మేము మంచి వాళ్ళం అనుకుంటున్నాం, కానీ మేము స్పిరిట్ లో ఉన్నామని మేము చెప్పలేకపోతున్నాం నాయన. అందు నిమిత్తం నా తండ్రి ఈ జ్ఞానం మీరు మాకు బోధిస్తున్నారు నా తండ్రి నాయన. ఇప్పుడు నా తండ్రి మేము స్పిరిట్ కి సోల్ కి తేడా తెలుసుకోవాలా నా తండ్రి ప్రభా. స్పిరిట్ లో బ్రతుకుతున్నాం అనుకుంటూ సోల్లో బ్రతుకుతుంటున్నాం నా తండ్రి. దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనుకుంటున్నాం, సాతాన్ని విసర్జించాం అనుకుంటున్నాం, కానీ ఈ రెండింటి మధ్యలో జీవిస్తుంటున్నాం నా తండ్రి ప్రభా. ఈ జ్ఞానం మీరు మాకు ఎందుకు బోధిస్తున్నారో ప్రభా, ఏ ఉన్నత దశకు మమ్మల్ని తీసుకెళ్లాలనుకుంటున్నారో నాయన, మమ్మల్ని సంపూర్ణ సిద్ధి పొందిన ఆత్మల వలె నాయన ప్రభాతో చేయటానికి నా తండ్రి ప్రభా మీరు ఈ మంచి విషయాలు మాకు బోధిస్తున్నారు నాయన. మేము వీటిని పాటించి నా తండ్రి ప్రభా మీరు కోరుకున్న ఉన్నత మహిమకు మేమందరము చేరులాగున మాకు మంచి గ్రహింపును జ్ఞానమునివ్వండి. మా జీవితాన్ని మేము పరీక్షించుకుంటూ కృప దయచేయండి. మేము సెల్ఫ్ లో ఉన్నామా, సోల్లో ఉన్నామా నా తండ్రి ప్రభా, మరి స్పిరిట్ లో ఉన్నామా గుర్తుపట్టే కృపను నాయన మీరు మా అందరికీ దయచేసి మేము మంచి వారము, మంచి జీవితం అని మోసపోకుండా మాకు సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.